Hi viewers, తెలంగాణలో ఎవరైతే ఆశా వర్కర్గా పనిచేస్తున్నారో వాళ్ళందరికైతే మంత్రి సీతక్క గారు అయితే ఒక శుభవార్త అయితే చెప్పడం జరిగింది. అదేంటంటే వాళ్ళ జీతాలను పెంచబోతున్నాం, అలాగనే వాళ్ళని రెగ్యులరైజేషన్ కూడా చేయబోతున్నాం అన్న అయితే ప్రస్తావించడం జరిగింది మంత్రి సీతక్క గారు. అయితే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అన్నది ఈ వీడియోలో నేనైతే మీకు అందజేయబోతున్నాను. మీరు కనుక మన ఛానల్కి ఇప్పుడే కొత్తగా వస్తే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఏదైనా వస్తే కనుక వెంటనే మన ఛానల్లో మీకోసం అందజేయడం జరుగుతుంది. అయితే నిన్నటి రోజున మంత్రి సీతక్క గారు అయితే ఇందిరమ్మ అమృతం పథకాన్ని అయితే అమలు చేశారు, అంటే లాంచ్ చేయడం జరిగింది. ఈ యొక్క పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎవరైతే పద్నాలుగు నుంచి పద్దెనిమిది సంవత్సరాల వయసు పిల్లలు ఉంటారో వాళ్ళకు రక్తహీనత అన్న సమస్యను తొలగించడం కోసము ఈ యొక్క ఇందిరమ్మ అమృతం పథకాన్ని అయితే లాంచ్ చేయడం జరిగింది. ఈ లాంచింగ్ సమయంలో వీళ్ళు ఏం మాట్లాడారని అన్న విషయాన్ని గురించి మాట్లాడితే ఈ యొక్క ఇందిరమ్మ అమృతం అన్న పథకాన్ని భద్రాద్రి, ఆస ఆసిఫాబాదు, భూపాలపల్లి జిల్లాలలో పైలట్ ప్రాజెక్ట్ కిందగా అమలు చేయబోతున్నాం. ఈ యొక్క ఏదైతే ఇవ్వబోతున్న ప్రోటీన్ ఫుడ్ అన్నది ఈ అంగన్వాడీ కేంద్రాల్లో అవైలబుల్గా ఉంటుందని కూడా చెప్పడం జరిగింది. సో దీంతో పాటు ఒక విషయాన్ని అయితే చెప్పడం జరిగింది. అదేంటిదంటే భవిష్యత్తులో మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు, భవిష్యత్తులో ఆశా వర్కర్ల జీతాలను పెంచి వారి ఉద్యోగాన్ని రెగ్యులరైజ్ చేస్తామనే ఒక మాటను కూడా ప్రస్తావించడం జరిగింది. సో ఈ విధంగా ఏదైతే నిన్న మంత్రి సీతక్క గారైతే ప్రస్తావించిన ఆశా వర్కర్ల గురించి తీసుకురావడం జరిగింది. సో అంటే ఈ మాట ఇవ్వడం జరిగింది అంటే రానున్న రోజుల్లో కంపల్సరీగా వీళ్ళ కోసం ఆలోచించి వీళ్ళ జీతాలను అయితే పెంచుతారు, అలాగనే వీళ్ళని రెగ్యులరైజ్ చేస్తారని చెప్పడం జరిగింది. సో ఇదండి వీడియో. వీడియో కనుక నచ్చితే కంపల్సరీ వీడియోకి ఒక లైక్ కొట్టడం మర్చిపోవద్దు. అలాగనే ఒక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగనే వీడియోని కూడా మీ ఆశా వర్కర్లందరికీ షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. Thanks for watching video.